N K twenty ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చిందంటే అస్సలు మర్చిపోకండి.
షార్ట్ సర్క్యూట్ తో ఇల్లు కాలిపోయిన కుటుంబాన్ని పరామర్శించిన బెల్లంపల్లి కాంగ్రెస్ నాయకులు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం బట్వాన్పల్లి గ్రామానికి చెందిన ఇగిడి రాళ్ల భీమయ్య ఇల్లు షార్ట్ సర్క్యూట్తో ఇటీవల కాలిపోయింది. విషయాన్ని తెలుసుకున్న కాంగ్రెస్ నాయకులు market committee chairman Karkuri Ramchander, T P C C రాష్ట్ర joint convener Nathari Swamy, Congress party Bellampalli మండల అధ్యక్షులు సింగతి సత్యనారాయణ పరామర్శించారు. వారి కుటుంబానికి ప్రభుత్వం నుంచి అన్ని విధాలుగా ఆదుకుంటామని తెలిపారు. రాబోయే ఇందిరమ్మ ఇళ్లలో మొదటి విడతలోనే ఇందిరమ్మ ఇల్లు ఇస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు గొమాస ప్రభాకర్ మరియు కమ్మరి భీమయ్య, బడిగెల రఘు మరియు మాజీ సర్పంచ్ దుర్గం వెంకటస్వామి, మాజీ ఉప sarpanch Chintam Venkataswamy, single window chairman Thota Sattaiah, Perkapalli మాజీ ఉప సర్పంచ్ బొలిశెట్టి సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఏంది నవ్వింది ఇదంతా?
ఇక మొన్న తెస్తా సాఫ్ చేసిన.
ఆ, ఇది ఏంది బొక్కేంది?
అది బొక్క కూడా ఒక రింగ్ ఉంది అందులో, అది కూడా తీసి పారేసిన.
ఏముండే మళ్ళీ పట్టి ఉండేనా?
పత్తి ఏం లేదు కానీ మన బీరువా,
ఓ, అంటే అంటే ఇంట్లో సామాన్.
సామాను మొత్తం.
కూలి కూలి చేస్తుంటే భూమి లాగలేదు.
రేంజ్ అంటే ఈ రెండు రూములు లేపుకుందాం అని చెప్పి డెబ్బై ఐదు వేలు లోన్ తీసుకున్నారు. ఈ ప్రైవేట్ లోన్స్ ఇస్తాను కదా, ఆ డెబ్బై ఐదు వేలు ఇంట్లో పెట్టుకున్నారు. అవి కథమైన ఐదు తులంన్నర బంగారం ఉండే అప్పుడు ఇప్పుడు కొనుక్కున్నాం.
ఎంఆర్ఓ కంప్లైంట్ ఇచ్చిందా?
పంచనామా చేసుకొని పోయిండ్రు.
తీసుకొని పోతే ఇప్పుడు ఈ ఇసుక తీసేసి ఇదే జిల్లాలోకి.